Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం షోల్డర్స్ జారకుండా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ నడుం లూజ్ తీసుకోవాలి. అంటే ఈ చివరి నుంచి ఈ చివరి వరకు నడుం లూజ్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్ లూజ్ వచ్చేసి 34 ఇంచులండి. 34 ఇంచుల్లో నాలుగో భాగం తీసుకోవాలి. నేను ఇక్కడ కొలవట్లేదు. 34 ఇంచులు ఉందన్నమాట కంప్లీట్గా. అంటే కంప్లీట్గా ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టి కొలుచుకుంటే 34 ఇంచ్ అనేది ఉంది. ఈ బ్లౌజ్ 34 ఇంచ్ ఇలా వచ్చినప్పుడు దీన్ని బై 4 వేసుకోవాలి, అంటే నాలుగో భాగం తీసుకోవాలి. ఇలా 34ని సగం వేసుకుంటే 17 ఇంచులు వస్తుంది. 17 ఇంచుల్ని ఇంకొక సగం ఇలా వేసుకొని టేప్లో చూసుకోవాలి. ఇలా 8.5 ఇంచ్ వస్తుంది, నాలుగో భాగం వస్తుందన్నమాట. ఈ విధంగా వేసుకుంటే తెలియని వాళ్ళకి ఓకేనా. 8.5 వచ్చినప్పుడు ఇక్కడ నేను లైనింగ్ వాష్ చేసి సమానంగా మడుచుకున్నాను. లైనింగ్ వాష్ చేసిన తర్వాత దాన్ని నీట్గా క్రాసెస్ అది లేకుండా నీట్గా సాగదీసుకున్న తర్వాత స్ట్రైట్గా ఇలా పడిచినప్పుడు రెండు కూరలు సమానంగా మడిచేసి ఇటువైపు అటువైపు ఎక్స్ట్రా వస్తుంది మనకు కొద్దిగైనా సరే లైనింగ్. దాన్ని నీట్గా స్ట్రైట్గా స్కేల్ పెట్టి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను లైనింగ్ని. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ 8.5 ఇంచు కింది వైపు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 1 ఇంచు వచ్చేసి బ్యాక్ టక్సులు వస్తాయి కదా ఇక్కడ, ఆ టక్సుల కోసం 1.5 ఖర్చు కోసం 1.5 అయినా తీసుకోవచ్చు, మీరు 2 ఇంచులైనా తీసుకోవచ్చు ఖర్చు కోసం. మొత్తం 11 ఇంచులు వచ్చింది మనకి. అదే 11 ఇంచుల్ని పై వైపును కూడా కొద్దిగా పైన ఈ విధంగా ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇది వచ్చేసి బ్లౌజ్ లూజ్ అనమాట. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు కోసం బ్యాక్ పార్ట్లోనే బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ నెక్ పక్కన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా టైట్గా బ్లౌజుని లాగి పట్టుకొని కొలుచుకుంటే మనకి ఇక్కడ 14 ఇంచులు వచ్చింది కదా. ఇది వచ్చేసి వాళ్ళది పాత బ్లౌజు, ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. 14.5 ఇక్కడ పెంచుతున్నాం, అంటే హాఫ్ ఇంచ్ పెంచుతున్నాం కాబట్టి మనం 1 ఇంచు కలుపుకొని 15.5 ఇక్కడ పొడవు మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ 15.5కి స్ట్రైట్గా టేప్కి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. మళ్ళీ టేపు పైకి వెళ్తే ఇంకొంచెం పొడవు అనేది పెరుగుతుందనమాట. కాబట్టి టేప్కి స్ట్రైట్గా ఒక మార్కు, తర్వాత మధ్యలో కూడా ఒకసారి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇటు చివర ఒకసారి 15.5 దగ్గర మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ మూడు లైన్లని ఇలా కలుపుతూ ఒక మార్క్ చేసేసుకోండి ఈ విధంగా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పొడవు కోసం కింద ఇక్కడ క్లాత్ ఉంది కదా, దీన్ని కొలుచుకోవాలి. నెక్ పొడవు ఇది కొలుచుకున్నామంటే సరే మనకి తెలిసిపోతుంది. ఇక్కడ వచ్చేసి 4 ఇంచులు కదా, మనము ఒక హాఫ్ ఇంచ్ పెంచాం కదా కాబట్టి 4.5 తీసుకోవాలి. ఇక్కడ 4 ఇంచులు వచ్చింది మనకి, కానీ వాళ్ళ నెక్ ఏం పెంచమనలేదు, మనకి బాడీ మాత్రమే పెంచమన్నారు. 4 వచ్చినప్పుడు మనం 4.5 తీసుకోవాలి. దానికి 1 ఇంచు కలుపుకొని ఈ సెంటర్లో బ్యాక్ పార్ట్కి సెంటర్లో 5.5 పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నెక్ పొడవు అనమాట. 5.5 ఇక్కడ పెడితే మనకి నెక్ వచ్చేసి 10 ఇంచులు వస్తుందండి. ఓకేనా? ఈ విధంగా. అలాగే ఇక్కడ బ్యాక్ టక్స్ కోసం ఇక్కడ వరకు మనకి బ్యాక్ నడుం లూజు 1 ఇంచు టక్స్ కదా, ఇక్కడ నుంచి ఇలాగ సగానికి టేపును ఫోల్డ్ చేసేసి ఇక్కడికి బ్యాక్ టక్స్ అనమాట. ఈ మార్క్స్ అన్ని ఇలా చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి 15.5 మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి చంక లూజ్ కోసం 6 ఇంచుల దగ్గర ఏ బ్లౌజ్కైనా సరే మీరు 6 ఇంచుల దగ్గర ఒక లైన్ ఈ విధంగా అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత చంక లూజుని బట్టి మనం కొద్దిగా పైకి కిందకి మార్పు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పొడవు 10 ఇంచులు వచ్చింది కదా, మరి 2.5 అలా పెడితే షోల్డర్స్ అనేది జారిపోతుంది అనమాట. కాబట్టి 2 ఇంచులు కానీ 2.2 ఇంచులు కానీ తీసుకోవచ్చు. నేను 2.2 ఇంచు పెడుతున్నాను ఇక్కడ. ఓకేనా? 2.2 ఇంచు, 2.5 అంటే చూడండి ఇక్కడికి వెళ్ళిపోతుంది. మనం స్టిచ్చెస్లోకి అంతా కుట్టేటప్పుడు ఇంకొంచెం బ్రాడ్ అవుతుంది అనమాట. అలా షోల్డర్స్ జారకుండా ఉండాలంటే 2.2 ఇంచులు తీసుకోండి. ఓకేనా? ఇంకా మీకు జారుతుందంటే 2 ఇంచు కూడా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కింది వైపు మాత్రం మీరు డీప్గా 2.5, 2.7 ఇంచులు అట్లా తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కింది వైపు కూడా 2.5 ఇంచు మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ 2.2, ఇక్కడ 2.5 అనమాట. అలాగా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోండి. కింది వైపు మీరు బ్రాడ్గా చేసుకోవచ్చు, పైన తగ్గించుకుంటే మీకు షోల్డర్స్ అనేది జారదనమాట. ఇప్పుడు షోల్డర్, ఈ బ్లౌజ్ షోల్డర్ వచ్చేసి 2.2 ఇంచ్ అలా ఉంది. ఇక్కడ 2.2 ఇంచ్ అలా ఉంది. ఇక్కడ 3.2 ఇంచు పెట్టుకుందాం. 1 ఇంచు ఎక్కడైనా సరే పెంచుకోవాలి షోల్డర్ అయినా. అలాగే ఇక్కడ కూడా 3.2 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. టోటల్ షోల్డర్ వచ్చేసి 5.5 వచ్చింది. ఇదే 5.5ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఇట్లాగా కలిపేసుకోవాలి. ఈ మూలకి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడైతే ఏం అవసరం లేదు. మీ దగ్గర బిగినర్స్ కటింగ్ చేస్తున్నప్పుడు స్కేలు, కరువు స్కేల్ అనేది ఉంటే మీకు ఈజీగా రౌండ్స్ అవి వచ్చేస్తుంది మార్కింగ్, మీరు డ్రా చేయనవసరం లేకుండా. ఇక్కడ చూడండి, రౌండ్ డ్రా చేసేటప్పుడు ఈ కరువు స్కేల్ని ఈ ప్లేస్లో ఇలా పెట్టుకున్నారంటే మీకు ఇక్కడ రౌండ్ నీట్గా డ్రా అయిపోతుంది. మీరు డ్రా చేయకుండానే ఇలా దీని షేప్ని ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టారంటే నెక్ డ్రా అయిపోతుంది అనమాట. అలాగే ఇక్కడ కూడా ఈ ప్లేస్లో ఈ 2 లైన్స్ని కలుపుతూ మీరు ఇక్కడ మార్క్ చేశారంటే కరెక్ట్గా చంక రౌండ్ మీకు కరెక్ట్గా వస్తుంది. ఒకసారి కొలిచి కూడా చూపిస్తాను చూడండి. మీకు చూడండి 1.2 ఇంచ్ అనేది వచ్చేసింది అనమాట. ఈ విధంగా కరెక్ట్గా వస్తుందండి కర్వ్ స్కేల్ ఉన్నప్పుడు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ డాట్ కోసం 4 ఇంచుల పొడవుతో ఒక లైన్ డ్రా చేసుకోవాలి, 4 ఇంచులు. అలాగే ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచు, ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచు.
ఈ విధంగా బ్యాక్ డాట్ అయిన తర్వాత బ్యాక్ డాట్ నుంచి సైడ్కి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు సైడ్గా క్రాస్ తీసుకోవాలి. ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసేయాలి. ఇక్కడ నుంచి డాట్ తర్వాత నుంచి హాఫ్ ఇంచ్ తీసేయడం వల్ల మీకు బ్లౌజ్ ముడతలు రాదు, అలాగే షోల్డర్స్ కూడా జారదు. అలాగే డాట్ పొడవు కూడా మరీ తక్కువ వేయకూడదు, మరీ పొడవు కూడా వేయకూడదు. మరీ తక్కువ వేస్తే కూడా షోల్డర్స్ జారుతుంది. మరీ పొడవు వేయడం వల్ల ఇక్కడ బ్లౌజ్ టైట్ అయిపోయి నెక్ దగ్గర కట్ అవుతుంది అనమాట. బ్లౌజ్ టైట్గా వేసుకున్నప్పుడు షోల్డర్ ఇది పైకి వచ్చినప్పుడు ఇక్కడ టైట్గా వచ్చి ఇక్కడ కట్ అవుతుంది అనమాట. దానికోసం 4 ఇంచులు మాత్రమే డాట్ పొడవు వేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్ వైపు జస్ట్ ఒక పావు ఇంచ్ అంతా ఇలాగా కొద్దిగా డౌన్ చేసుకోండి ఇక్కడ ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఒకసారి చంక రౌండ్ కొలుచుకుందాం ఆది బ్లౌజ్తో. ఇక్కడ చూడండి, చంక రౌండ్ ఆపోజిట్ చేసుకుని ఒకసారి టేప్తో ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు ఇలా కొలుచుకుంటే మనకి 8.5 దగ్గర ఇక్కడ కుట్టు అనేది ఉంది. అంటే 8.5 మనకి చంక రూజ్ రావాలి. తర్వాత మనకి ఎక్స్ట్రాగా 1.5 ఇంచ్ అనేది రావాలి. ఇక్కడ షోల్డర్ కుట్టు కోసం కొద్దిగా వదిలేసిన తర్వాత అక్కడ నుంచి టేప్ని ఈ విధంగా ఈ లైన్కి దగ్గరగా ఇలా పట్టుకుంటూ కొలుచుకోవాలి. 8.5 మనకి ఇక్కడికి వచ్చేసింది. తర్వాత 1.5 ఇంచ్ కరెక్ట్గా వచ్చిందండి. ఓకేనా? 8.5 తర్వాత చూడండి 9, 10 ఇంచుల వరకు కరెక్ట్గా వచ్చిందనమాట. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకోండి కొంచెం పైకి ఇట్లా డ్రా చేసుకోండి, తక్కువ వస్తే కొంచెం కిందకి ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మాత్రమే కొంచెం చేంజెస్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకుందాము. ఓకే, ఈ విధంగా మనం సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా షోల్డర్ని డౌన్ చేస్తున్నాను. ఈ విధంగా కొంచెం ఇటువైపు మాత్రమే కట్ చేసాము, ఇక్కడ కాదు. అలాగే బ్యాక్ డాట్ ఎక్కడ వస్తుందో అక్కడ ఒక ఘాట్ పెట్టుకోండి. కింది వైపు కూడా సేమ్ ప్లేస్లో మనం వేసేలాగా. ఓకేనా? ఈ విధంగా బ్యాక్ పార్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపుకి ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇది డబల్ మడతలో ఉంది కదా, ఇంకొక మడత వేసుకుంటే చాలు. ఈ విధంగా హ్యాండ్కి ఇక్కడ ఒక సైడ్ అనేది అతుకు పెట్టుకుంటున్నాను నేను. ఖచ్చితంగా అతుకు అనేది పడుతుంది మనకి. 10 ఇంచులు వచ్చింది కదా మనకి చంక రౌండ్. ఇక్కడ మనం 9 ఇంచులు ఈ మడత పెట్టుకోవాలి. ఈ మడిచిన మడత ఏదైతే ఉందో అది మనం 9 ఇంచులు పెట్టుకున్నామంటే కరెక్ట్గా అది చంక రౌండ్కి సరిపోతుంది అనమాట. అలాగే ఇది లైనింగ్ కాబట్టి నేను రెండు వైపులా అతుకులు పెట్టుకోవడం లేదు, ఒక వైపుకు మాత్రమే వచ్చేలాగా ఇక్కడ నుంచి మనకు అతుకు ఇక్కడ వస్తుందన్నమాట. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5 వచ్చింది. అది ఆది బ్లౌజ్కి మనం 1 ఇంచు కలుపుకొని, ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచు మాత్రమే కలుపుతున్నాం. అదే ప్లెయిన్ బ్లౌజ్ అయితే మీరు 1.5 ఇంచ్ అలాగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నేను లైనింగ్ బ్లౌజ్ కాబట్టి 7.5కి 1 ఇంచు కలుపుకొని 8.5 పెట్టాను. ఈ మడత చూడండి కరెక్ట్గా 9 ఇంచులు వచ్చేలాగా చూసుకున్న తర్వాత అలాగే కింది వైపు కూడా 8.5 ఒకసారి ఈ విధంగా పెట్టుకొని కింది వైపు 3.5 ఇంచు తగ్గించుకుంటున్నాను. 3.5 ఇంచు తగ్గించుకున్నాను. ప్రతి ఒక్క బ్లౌజ్కి 3.5 అంటే కాదండి, హ్యాండ్ లూజు చంక లూజుని బట్టి 3 కానీ 3.5 కానీ 4 కానీ అలా తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? కింది వైపు ఇక్కడ ఒక 2 ఇంచ్ వరకు, పైన అయితే 1.5 ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి మీరు కొద్ది కొద్దిగా ఈ విధంగా హ్యాండ్ షేప్లో కలిపేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అలాగే హ్యాండ్ లూజు ఇక్కడ నుంచి చూసుకుందాం. హ్యాండ్ లూజు ఇక్కడికి ఉంది ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్స్ కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ మనకి మడత ఉంటుంది, దీన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ పైన ఒక ఘాట్ ఇచ్చుకోవాలి. ఘాట్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపు మనకి అతుకు పడలేదు కదా, ఈ వైపు మనం ఫ్రంట్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. కింది వైపు నుంచి మనం ఒక 2 ఇంచ్ వరకు వదిలేసేయండి. 2 ఇంచ్ వరకు వదిలేసుకున్న తర్వాత ఇక్కడ లోపలికి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఈ విధంగా మిడిల్లో, దీనికి ఇక్కడికి ఇక్కడికి మిడిల్లో హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ కొంచెం పాయింట్ చేసుకోండి. ఇక్కడికి ఈ విధంగా పాయింట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా పెంచుకుంటూ వెళ్ళి ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఈ షోల్డర్స్లోకి దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా కలిపేసుకోవాలంట. ఒక ఐ షేప్లో కట్ చేసుకోవాల్సి ఉంటుంది. హాఫ్ ఇంచ్కి ఎక్కువ, 1 ఇంచ్కి తక్కువ ఇలా మిడిల్లో మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ మనకి ఫ్రంట్ అనేలాగా తెలిసేలాగా ఒక ఘాట్ ఇచ్చుకోండి. ఈ విధంగా ఇక్కడ మనకి అతుకు వస్తుంది, దాన్ని మనం క్లాత్ మిగిలిన దగ్గర జాయింట్స్ అనేది కట్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కాబట్టి ఈ మూలకి షోల్డర్ పెట్టి ఇలా కట్ చేస్తున్నాను. అదే మీరు నార్మల్ కటింగ్ అయితే ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి అయినా స్ట్రైట్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుంచి కూడా మీరు స్ట్రైట్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? నేను క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ పెడుతున్నాను. ఈ విధంగా ఇటువైపు ఇటువైపు కొద్దిగా క్లాత్ ఉండేలాగా చూసి పెట్టుకోండి. బిగినర్స్ కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను 80 సెంటీమీటర్లు కాకుండా మీటర్ తీసుకొని కట్ చేసుకుంటే మీకు కొంచెం క్లాత్ ఎక్కువ ఉండి అతుకులు పడకుండా ఫ్రంట్ పార్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్కి అయితే మీకు ఖచ్చితంగా అతుకులు పడుతుంది, కానీ ఈ ఫ్రంట్ పార్ట్కి అతుకులు పడింది అనుకోండి బిగినర్స్కి కష్టం అవుతుంది. దానికోసం మీటర్ తీసుకొని కట్ చేసుకుంటే చూడండి మొత్తం బ్యాక్ పార్ట్ అంతా ఇక్కడ సెట్ అయిపోయింది చూడండి. ఆ విధంగా ఉండేలాగా తీసుకోండి క్లాత్ మీరు. ఓకేనా? ఈ విధంగా షోల్డర్కి ఇటువైపు ఇటువైపు కొద్దిగా క్లాత్ ఉండేలాగా ఈ షోల్డర్ని కరెక్ట్గా ఈ మూలకి క్రాస్గా ఈ విధంగా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ మనకి నెక్ కొంచెం బయటకు వస్తుందండి. బ్యాక్ నెక్ మనం కట్ చేయలేదు కదా, ఫ్రంట్ నెక్ మనకి ఇక్కడ దాకా వస్తుంది కాబట్టి ఇది కొంచెం బయటకున్నా ఏం కాదు. ఓకే, ఈ బ్యాక్ పార్ట్ వెంబడి ఇలాగా చిన్నగా పాయింట్స్ అనేది చేసేసుకోండి కంప్లీట్గా. మొత్తంగా ఎలా ఉందో మనకి బ్యాక్ పార్ట్ అదే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ నెక్ మనం ఎలా కట్ చేయాలంటే బ్యాక్ నెక్ ఏదైతే మనకి మార్కింగ్ ఉందో మార్కింగ్ వీల్ తీసుకొని మీరు ఈ విధంగా కరెక్ట్గా ఈ లైన్ పైన స్కేల్ ఇలా పెట్టేసి మార్కింగ్ వీల్తో ఇలా గట్టిగా ఒకసారి ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వీల్ లేని వాళ్ళు ఈ నెక్ కట్ చేయొచ్చు ఇక్కడే కూడాను. ఓకేనా, నేను ఇక్కడ కట్ చేసి చూపిస్తాను నేను మీకు. మార్కింగ్ లేని వాళ్ళు బ్యాక్ నెక్ని ఇక్కడ కట్ చేసుకోండి. ఈ విధంగా నెక్ తీసేసామంటే ఇక్కడ మనకి మీరు నెక్ వెంబడి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. నేను మార్కింగ్ వీల్తో చేసిన మార్కింగ్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది చూడండి. ఓకేనా, మార్కింగ్ వీల్ ఉంటే మీరు అలా చేసి నెక్ తర్వాత కట్ చేసుకోవచ్చు. లేని వాళ్ళు ఇలా నెక్ని కట్ చేసి దాని వెంబడి ఇలా కొద్ది దూరం వరకు మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా, ఇక్కడ దాకా. అలాగే ఇక్కడ ఈ మూల మనం మార్క్ చేసాం కదా, ఇక్కడ కూడా మనకి ప్లస్ ఆకారంలో ఒక మార్క్ అనేది చేసుకోండి ఈ మూలకి. ఇప్పుడు తీసేస్తే మనకి ఇక్కడ మార్కింగ్ పడుతుంది. మీ దగ్గర మార్కింగ్ వీల్ లేని వాళ్ళు కరెక్ట్గా ఈ పాయింట్ ఉంటుంది కదా, ఈ పాయింట్ దగ్గర కరెక్ట్గా ఇక్కడ ఫింగర్ పెట్టేసి కూడా మీరు ఇక్కడ మార్క్ అనేది పెట్టేసుకోవచ్చు ఈ విధంగా. ఓకేనా, ఇక్కడ పెట్టి ఇక్కడ మీరు బాక్స్ అనేది డ్రా చేసేయచ్చు అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకుందాము. బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత మిడిల్లో నేను 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇటు చివర వచ్చేసి 2.5 తగ్గించుకుంటున్నాను. ఈ మార్క్ దగ్గర నుంచి 2.5 తగ్గిస్తే మనకి సైడ్ జాయింట్లో అసలు హెచ్చు తగ్గులు రాదు, కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇక్కడ మాత్రం నెక్ డ్రా చేసిన తర్వాతనే చేస్తున్నాను. ఓకేనా, షోల్డర్స్ జారుతుంది అనేవాళ్ళు నెక్ మాత్రం 6.5 కంటే ఎక్కువ పెట్టుకోవద్దండి. ఓకేనా, ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఇక్కడ షోల్డర్ కుట్లలోకి కొద్దిగా వదిలేసి ఇక్కడ నుంచి షోల్డర్ కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి ఈ విధంగా కొద్దిగా లోపలికి పెడుతూ మనం ఎంతైతే స్టిచ్చెస్లో కుడతామో అంత లోపలికి పెడుతూ ఈ విధంగా ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా నెక్ ఇక్కడికి ఉందండి. ఓకేనా, ఇక్కడికి పాయింట్ చేసుకొని కొద్దిగా రౌండ్ తీసుకుంటూ ఇట్లా కలిపేసుకోండి. ఓకేనా, ఈ విధంగా ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎంత ఉందో ఇక్కడ కొలుచుకుందాము. ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్కి 4.5 ఉంది. నేను ఇక్కడ 5.5కి ఒక 2 గీతలు ఎక్కువ మార్క్ చేసుకుంటాను, ఎందుకంటే మధ్యలో టక్స్ కూడా వస్తుంది కదా మనకి, దానికోసం.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సెంటరు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ పాయింట్లోకి కొద్ది కొద్దిగా మార్క్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోండి. మిడిల్లో ఒక 3 ఇంచు వరకు అలా ఫ్లాట్గా ఉంచిన తర్వాత ఇక్కడ నుంచి ఇట్లాగా సైడ్ దాంట్లో కలిపేసుకోవాలి. మీరు ఒకే పాయింట్లో ఇలా వెళ్ళిపోవచ్చండి. మిడిల్లో మాత్రం ఫ్లాట్గా ఉండేలాగా చూసుకోండి, సెంటర్ డాట్ వస్తుంది కాబట్టి. అలాగే ఇటు చివర 1 ఇంచు దాకా పెంచుకోవాలి, ఎందుకంటే మధ్యలో మనం ఇక్కడ 2.5 ఇంచు వెడల్పుతో ఇక్కడ టక్స్ పడతాం కదా, దానికోసం ఇక్కడ 1 ఇంచు పెంచుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఫ్రీగా వస్తుంది. లేకుంటే దీంట్లోనే మనం 2 ఇంచులు డాట్ పడితే ఫ్రంట్ పార్ట్ దగ్గరగా వచ్చేస్తుంది, నీట్ ఫినిషింగ్తో రాదనమాట. కింది వైపు మాత్రమే 1 ఇంచు పెంచుకొని ఇక్కడ చంక దగ్గర నుంచి ఒక కుట్టు ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా. అలాగే ఇక్కడ ఈ చంక దగ్గర ఉంది కదండి, ఇది వచ్చేసి మనం బ్యాక్ పార్ట్తో సమానంగా మార్క్ చేసాం కదా, అలా కాకుండా కొద్దిగా ఒక పావించు పైకి ఇలా తీసుకెళ్ళాలి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు షోల్డర్స్ అనేది జారదు. చూడండి, ఒక పావించు, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్తో సమానంగా, ఇది కొంచెం పైకి అనమాట. అలాగే ఇక్కడ బ్యాక్ పార్ట్తో ఇక్కడ మార్క్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పాయింట్ చేసుకొని ఇక్కడ నుంచి కొద్దిగా లోపలికి ఈ విధంగా డ్రా చేసేసుకోండి. క్రాసు ఫ్రంట్ లోత్ అనేది ఈ విధంగా. అలాగే ఇక్కడ కూడా ఒక పావించు నెక్ దగ్గర ఒక పావించు లోపలికి, ఇక్కడ కొంచెం బయటకు అనమాట. ఇక్కడ బయటకు వచ్చాము, ఇక్కడ లోపలికి వెళ్ళాము. ఈ విధంగా చేసుకోవడం వల్ల కూడా మీకు షోల్డర్స్ అనేది జారదు. ఇక్కడ ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్తో సమానంగానే డౌన్ చేసాము. అయితే కటింగ్ టైంలో కూడా చూడండి నేను ఎలా కట్ చేస్తాననేది. ఇలా నెక్ తీసుకున్నప్పుడు మనం కట్ చేసుకుంటున్నప్పుడు కొద్దిగా పాయింట్కి ఇటువైపుకి కట్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ వరకు సేమ్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక పావించి దగ్గరికి లోపలికి కట్ చేసుకున్నాం. మన మార్కింగ్ ఇక్కడ ఉంటే మనం ఇక్కడ కట్ చేసాము. అలాగే ఈ మార్కింగ్ ఇలాగేనండి. ఇప్పుడు ఇటువైపు షోల్డర్ కూడా కొంచెం లోపలికి వస్తుందన్నమాట. ఇక్కడ మనం కొంచెం బయటికి తీసాం కదా, ఇక్కడ కొంచెం లోపలికి ఇలాగా వచ్చేసి మళ్ళీ ఫ్రంట్ లోతు ఎక్కడైతే ఉందో అక్కడ సేమ్ కలిపేసుకోవాలి దాంట్లోనే. ఇలా కొద్దిగా లోపలికి చేయడం వల్ల కూడా మీకు షోల్డర్స్ అనేది జారకుండా ఉంటుంది. మిగతాదంతా మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడే కట్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఈ విధంగా చేసుకోండి. ఇక్కడ కూడా నెక్ దగ్గర కూడా చూడండి కొద్దిగా లోపలికి చేశాను.
ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ ఎలా మార్క్ చేసుకో చూద్దాము. ఇక్కడ షోల్డర్కి ఈ విధంగా సెంటర్కి వేసుకోవాలి. సెంటర్కి వేసుకున్న తర్వాత ఈ షోల్డర్ ఏదైతే ఉందో ఇవి రెండు ఫ్లాట్గా అయినా రావాలి, లేకుంటే కొంచెం ఈ ఫ్రంట్ నెక్ది డౌన్గా అయినా వచ్చేలాగా మడత వేసుకోవాలి. అంతేగాని ఇలా బయటికి వెళ్ళేలాగా ఇలా మార్క్ చేసుకుంటే మీకు షోల్డర్స్ అనేది జారుతుంది. ఎక్కువ డాటు వెడల్పు వెళ్ళకూడదు, దగ్గరగానే రావాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా షోల్డర్కి సమానంగా కానీ కొంచెం కిందకు కానీ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సమానంగా మర్చుకున్న తర్వాత ఒకసారి కొలిచి చూపిస్తాను. చూడండి, 4, 4.5, అంతకంటే ఎక్కువ వెళ్ళకూడదు. ఇది 4 ఇంచెస్కి ఒక గీత ఎక్కువ అనేది వచ్చేసింది. ఇక్కడ ఒక ఘాట్ పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి సెంటర్ డాట్ అనమాట. దీనికి ఎదురుగా ఒక లైన్ వేసుకొని 2.5 పొడవు ఉండేలాగా చూసుకోవాలి. వెడల్పు వచ్చేసి 1.2 ఇంచు, ఇటు సైడ్ కూడా 1.2 ఇంచు. ఈ విధంగా ఇది కొంచెం 34 సైజ్ కాబట్టి ఇదండి. 32, 30 వాళ్ళకైతే 1 ఇంచు 1 ఇంచు తీసుకున్నా సరిపోతుంది. ఓకేనా? దీనికి పైన కొద్దిగా ఈ విధంగా ఈ డాట్ వేసేసుకోండి. ఇది వచ్చేసి 2.5 పొడవు ఉండేలాగా చూసుకోండి ఇది కూడా. ఓకేనా? 2.5 పొడవు. అలాగే ఈ డాట్కి క్రాస్గా చంక రౌండ్లోకి ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకోండి. వచ్చేసి పావు ఇంచు పావు ఇంచు మాత్రమే మీరు కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ డాట్ గ్యాప్ వచ్చేసి కూడా 2.5, ఇక్కడ నుంచి 2.5 ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? ఈ విధంగా. అలాగే ఈ డాట్స్ కింది వైపు కూడా మార్క్ అయ్యేలాగా ఈ విధంగా మార్కింగ్ వీలుంటే వాటితో ఇలాగా మార్క్ చేసేసుకోండి. కింది వైపు కూడా సేమ్ అదే దగ్గర వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా చూడండి, ఇటువైపు కూడా మార్కింగ్స్ వచ్చినాయి. మనం వీటిపైన కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఆ సైడ్లో నేను ఇక్కడ క్రాస్ బెల్ట్ తీస్తున్నాను. 3.5 ఇంచు ఇటువైపు. అలాగే క్రాస్ బెల్ట్ వెడల్పు బ్యాక్ పార్ట్ ఎంత తీసుకున్నామో అంత తీసుకోవాలి. 11 ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 11 ఇంచులు. ఇక్కడ నుంచి లైన్ పొడిగించుకొని ఇటువైపు అయితే 3 ఇంచులు తీసుకోండి. మధ్యలో వచ్చేసి 2.7 ఇంచు, ఇక్కడ 4 ఇంచుల దగ్గర. ఓకేనా? ఈ విధంగా ఈ ఏరియాలో 2.7 ఇంచు తీసుకొని ఇక్కడ నుంచి కొద్దిగా డౌన్ చేసుకుంటూ ఇక్కడికి, ఇక్కడ నుంచి మళ్ళీ కొద్దిగా పైకి మార్క్ చేసుకుంటూ ఇలాగా ఈ విధంగా.
ఇలా క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కోర్ అనేది వచ్చి ఉంటుంది ఇటువైపు. దీన్ని మనం బ్యాక్కి పట్టీలాగా కట్ చేస్తున్నాను నేను. దీన్ని ఇటు సైడ్ కోర్ వచ్చింది, మనం ఫోల్డ్ చేయకుండా జాయింట్ చేసేసి తిరగేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ మనకు ఇంకో క్రాస్ బెల్ట్ తీసుకుందాము. లేదంటే మన దగ్గర మిగిలిన దాంట్లో కూడా మనం క్రాస్ బెల్ట్స్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి క్లాత్ ఉంది కాబట్టి నేను ఇక్కడే కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఎక్స్ట్రా క్రాస్ బెల్ట్ మనకి సెంటర్కి వేయడం కోసం కొద్దిగా ఎక్కువ ఎక్కువే తీసుకోండి. అలాగే ఈ పీస్లో నేను నెక్ పీస్ కట్ చేసుకుంటున్నాను. స్ట్రైట్ పీసే కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 1 ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉంటుంది చూడండి, ఈ విధంగా. ఓకేనా? ఈ విధంగా నెక్ పీసెస్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నెక్లో వచ్చేసి హుక్స్ పట్టీకి డబల్ ఫోల్డ్లో ఆల్రెడీ నెక్ ఉంది కదా, డబల్ ఫోల్డ్లో దీన్ని ఇలాగే కట్ చేసుకుంటున్నాను. దీన్ని పెట్టేసి హుక్స్ పట్టీని మనం డైరెక్ట్ ఫోల్డ్ చేసేయచ్చు అనమాట. ఇంకా ఈ మిగిలిన పీస్ ఇదండి మనకి. ఈ పీస్లో మనకి కావలసిన నెక్ పీసెస్ని కట్ చేసుకుంటే బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోతుంది. ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ బ్లౌజ్ పీస్ పైన పెట్టేసి మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి కావలసిన నెక్ పీసెస్ని నేను కట్ చేస్తున్నాను ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి చంకకి అతుకులు పడినాయి కదా మనకి ఇక్కడ హ్యాండ్కి. ఇక్కడ 2 పీసెస్ ఫ్రంట్ నెక్ తీసాం కదా, అక్కడ మనకి ఇక్కడ 2 పీసెస్ ఉంది. ఇక్కడ మనకి ఈ చంక అతుకులకు కావాల్సిన పీస్ని ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోండి ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా షోల్డర్ జారకుండా బ్లౌజ్ కట్ చేసుకునే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.